అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 10 ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 47 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 49 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. అయితే సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది, సైట్ చుట్టూ కూడా ఏ టైప్ ఆఫ్ వాతావరణం అనేది మీరు ఒకసారి చూడవచ్చండి. స్కై వ్యూ నుంచి మనకి సైట్ ఏ విధంగా ఉన్నది అనేది చూడవచ్చు. తార్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి. మీరు మ్యాప్ని నిశ్చితంగా పరిశీలించినట్లయితే మనకి క్లారిటీ ఉంటుందండి. మన వీడియోలన్నీ కూడా చాలా క్లారిటీగా ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఈ చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం అనేది ఉంటుంది. రోడ్డు అండి, దీనికి దగ్గరలో రోడ్డు ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక విలేజ్కి దగ్గరగానే ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చు. విలేజ్కి దగ్గరలోనే ఉంటుంది. అలాగే ఈ సైట్కి దగ్గరలో కూడా ఏ విధమైన పంటలు కానీ పంట పొలాలు కానీ ఏ విధంగా ఉన్నాయనేది మీరు చూడవచ్చు. ఈ సైట్కి దగ్గరలోనే మనకి ఫామ్ ఆయిల్ అని, అలాగే ఇతర ఇతర పంటలు అనేవి ఉన్నాయండి. మన ఛానల్లో వీడియోలు పోస్ట్ చేసి సుమారుగా 2.5 నెలలు అవుతుంది. ఈ 2.5 నెలల్లో కూడా చిన్న చిన్న వర్కులు ఉండడం వల్ల మనం వీడియోలని పోస్ట్ చేయలేదండి. తర్వాత వర్కులు అయిపోయిన తర్వాత మనకి జాండీస్ రావడం వల్ల ఒక 1 మంత్ కంప్లీట్గా ఇంటి దగ్గరే ఉండిపోయాను. జాండీస్ అనేవి చాలా ఇబ్బంది పెట్టాయండి. దానివల్ల మనకి వీడియోలని పోస్ట్ చేయడానికి ఇబ్బంది అయింది. ఇదేనండి మన సైటు. లెఫ్ట్లో ఏదైతే ఉందో తార్ రోడ్డుకి ఆనుకుని లెఫ్ట్లో ఏదైతే ఉందో ఇదేనండి మన సైటు. మీరు నేను వీడియో మొదట్లో పెట్టిన ఇమేజెస్ ఆధారంగా మీరు సైట్ అనేది కొంత అంచనాకి రావచ్చండి. చుట్టూ కూడా మనకి ఏ విధమైన పంట పొలాలు ఉన్నాయనేది మీరు చూడవచ్చండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. చుట్టూ కూడా మనకి ఫెన్సింగ్ పోల్స్ అనేవి వేసి ఉన్నాయండి. మనకి సైట్ చుట్టూ కూడా ఫెన్సింగ్ పోల్స్ అనేవి వేసి ఉన్నాయి.
చిన్న చెరువు ఉంటుందండి మన సైట్కి రోడ్డుకి మధ్యలో చిన్న చెరువు అనేది ఉంటుందని మనం చెప్పవచ్చు. సాయిల్ అయితే మాత్రం చాలా మంచి సాయిల్ అండి. ఈ తారు రోడ్డుకి ఆనుకునే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇదేనండి మన సైట్ వచ్చేసి. అయితే తారు రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. అయితే కరువులో చిన్న చెరువు ఉంటుందండి, మధ్యలో తారు రోడ్డు ఫేసింగ్ ఉండదు. రోడ్డు చివరిలో సైటు రెండు కార్నర్లలో మనకి తారు రోడ్డు అనేది తగులుతుంది. అయితే సాయిల్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది మీరు క్లియర్గా చూడవచ్చు. ఎక్సలెంట్ సాయిల్ అండి. గతంలో ఈ సైట్లో వచ్చేసి మనకి వరి పండించేవారని చెప్తున్నారండి. మనం చుట్టుపక్కల రైతుల్ని వివరణ కోరగా అసలు ఏంటండి ఆ సైట్ కోసం అని అంటే గతంలో మనకి వరి అనేది పండించడం జరిగిందని చెప్తున్నారు. వాటర్ సదుపాయం కూడా దీన్ని ఆనుకొని చిన్న చెరువు ఉంటుందండి. అలాగే ఒక బార్డర్ వచ్చేసి రోడ్డు ఫేసింగ్ వస్తుంది. ఆ రోడ్ ఫేసింగ్లో కొంత చెరువు ఉంటుందండి, చిన్న చెరువు. ఇంకో బార్డర్ వచ్చేసి మనకి హిల్ ఉంటుంది, చిన్న హిల్లు, హిల్ కానుకొని ఉంటుందండి. మిగతా బార్డర్లు వచ్చేసి రైతుల పొలాలు అనేవి ఉన్నాయి. రోడ్డు అనేది మీరు చూడవచ్చండి. సైట్ మధ్యలో ఉన్నాం మనం. రోడ్డు ఫేసింగ్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూడవచ్చు. మనకి సుమారుగా 2.5 నెలలు అయిందండి మనం యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అనేవి పోస్ట్ చేసి. ఎందుకంటే నాకు జాండీసు తర్వాత ఇతరత్ర వర్కుల వలన మనం చేయలేదు. జాండీస్ అని బాగా ఇబ్బంది పెట్టేయండి. ఇక్కడ నుంచి మనకి రెగ్యులర్గా వీడియోలు అనేవి వస్తాయండి. ఆల్రెడీ మనం అన్నీ మన ఛానల్లో షెడ్యూల్లో పెట్టామండి వీడియోస్ అన్నీ కూడా. దయచేసి అందరూ చూడవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ చాలా జెన్యూన్గానే ఉంటాయండి. మనకి డిసెంబరు, జనవరి ఆర్ ఫిబ్రవరి, సారీ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరిలో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి డీల్స్ అయ్యాయండి. సాయిల్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. మనకి అన్ని పంటలకి కూడా అనుకూలంగా ఉంటుంది. చెరువు ప్రస్తుతానికైతే చెరువు నీరు అనేది మన సైట్కి వాడుకోవచ్చండి. దగ్గరలో కరెంట్ అనేది ఉంది. మనకి బోర్లు కూడా ఈ ఏరియాలో మంచిగా వాటర్ వస్తుందని చెప్తున్నారండి.
మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అనేవి వస్తాయండి. ఆల్రెడీ మనం వీడియోలన్నీ తీసి ఎడిటింగ్ చేసుకొని మనం పోస్ట్ చేయడం జరిగింది, షెడ్యూల్లో పెట్టడం జరిగిందండి. డాక్యుమెంట్ అంతా క్లియర్ డాక్యుమెంట్ అని చెప్తున్నారండి. సాయిల్ అయితే మాత్రం చాలా మంచి సాయిల్. రేట్ వచ్చేసి ఎకరం ధర 35 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఫైనల్గా 30కి సెట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు. ఎకరం ధర 30 లక్షల రూపాయలు ఫైనల్ అని చెప్తున్నారండి. చెప్పడం అయితే 35 లక్షల రూపాయలు చెప్పి 33 లక్షల రూపాయలు ఫైనల్ అని చెప్తున్నారు. 30 లక్షలకి ఎకరం ధర మనకి సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం 10 ఎకరాలండి. సాయిల్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. చుట్టూ కూడా వరి, చెరుకు, మినుములు, పెసలు, నువ్వులు ఇవన్నీ పండుతున్నాయండి దగ్గరలో. అలాగే ఫామ్ ఆయిల్ తోటలు కూడా విపరీతమైన ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఉన్నాయి మనకి. ఈ దగ్గరలో విపరీతమైన ఫామ్ ఆయిల్ తోటలు అనేవి ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎండ అనేది చాలా ఎక్కువ ఉందండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, మీకు ఏ ఇతర అవసరాల కొరకు వాట్సాప్ నెంబర్ అండి. మీరు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి నేను అందిస్తానండి. మన యూట్యూబ్ ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయి, దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. చాలామంది అడుగుతూ ఉంటారండి సైట్ పూర్తిగా అడ్రస్ చెప్పమని. దయచేసి మీకు సైట్ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసినట్లయితే సైట్ యొక్క పూర్తి వివరాలు అనేవి మీకు అందిస్తానండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. రోడ్డు అనేది రోడ్ ఫేసింగ్ ఎక్కడి నుంచి ఎంతవరకు అనేది మీకు వీడియోలో జూమ్ చేసి చూపించడం జరిగిందండి. సైట్ ఎండింగ్లో ఉన్నాను నేను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలని చాలా జెన్యూన్గా ఉంటాయండి.